Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మీతో బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా ఒక్కసారి అమ్మవారికి నమస్కారం చేసేసుకుందామండి. చక్కగా దీపానికి, ఈ లలితా త్రిపుర సుందరికి, తర్వాత కృష్ణయ్యకి కూడా నమస్కారం చేసేసుకుని చక్కగా మనం ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. అంతకుముందు మా అమ్మ వాళ్ళు ఏలూరులో ఉన్న ఇల్లు అయితే మీకు చూపించాను, పాలు పొంగించడం అదంతా కూడా. ఇప్పుడు సొంత ఇంటికైతే వచ్చేసారు మా అమ్మ వాళ్ళు. చెక్కపల్లిలో అయితే ఉంటారనమాట. అక్కడికైతే వెళ్తున్నాం మనం. బస్ స్టాండ్లో అయితే ఉన్నామండి. పొద్దున్నే 4ంటికైతే లేచేసి 5 కల్లా బస్ స్టాండ్కి అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి ఏలూరు బస్ అయితే ఎక్కాలి మనం. ధర్మాజిగూడెము, చింతలపూడి, ఇది ఆ బస్ అయితే ఎక్కుతాము. ఇంకా బస్ అయితే స్టార్ట్ అవ్వలేదు. జనరల్గా ఏంటంటే బస్సు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి తెల్లారుజామున. ఇదిగోండి ఎక్కేసాము. చాలాసేపు ఉండాల్సి వచ్చిందనమాట. టైర్ పెంచర్ అయింది బస్సుది, అందువలన. అది కూడా మా పిల్లగాడు అటు కూర్చున్నాడు ఫస్ట్ సీట్లో, విండో ప్లేస్లో. ఇంకా చీకటిగానే ఉందన్నమాట మేము ఎక్కేసరికి. ఇప్పుడే తెల్లారుతూ ఉంది కొద్ది కొద్దిగా. ఎందుకంటే ఎండ పడకుండానే ముందుగా వెళ్ళిపోదామని చెప్పేసి టికెట్ తీసుకుంటున్నాడు మా పిల్లగాడు, అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి వాడినైతే తీసుకోమన్నాను టికెట్.
ఎంతండి టికెట్?
మేము బస్సు ఎక్కినప్పుడు ఎంతో మంది లేరండి, కొద్దిగా మందే ఉన్నారనమాట పల్చగా. తర్వాత తర్వాత ఇంకా ఎక్కువ మంది అయితే అయిపోతారు. చింతలపూడి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఏలూరు బస్సు ఫుల్ అయిపోతుంది. మేము దిగేటప్పుడైతే బ్యాగులు అవి పట్టుకొని తోసుకుంటూ దిగామన్నమాట. ఇదిగోండి 180 రూపీస్ ముగ్గురికి కూడా ఫుల్ టికెట్స్. మ్యాక్సిమం వెళ్ళేసరికి తెల్లారిపోయిందిలేండి, 8 అలా అయితే అయిందనమాట. అంటే 2 hours 2.5 hour అయితే పడుతుంది. మా అమ్మాయి అయితే పడుకుంది ఇంకా ఒళ్ళో. ఫుల్గా అయిపోయారు. చాలా రోజుల తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను అనమాట, సొంత ఊరికి. అయినా ఆ విశేషాలన్నీ మీకు ముందుగా షేర్ చేస్తాను. ఇక్కడ వలసపల్లి అడ్డు రోడ్డు దగ్గర అయితే దిగేసాం. వలసపల్లి అడ్డు రోడ్డు దగ్గర అక్కడైతే ఆటో ఎక్కేసి మా ఇంటికైతే వెళ్ళిపోదాము. అక్కడి నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్దాము. ముందు ఫ్రెష్ అయిపోయి తర్వాత ఇదిగోండి మా అమ్మ చూడండి ముగ్గు ఎలా వేసిందో.
నాది యూట్యూబ్ ఛానల్. అమ్మయ్య వచ్చేసాం అనమాట
ఇంటికి అయితే వచ్చేసాం.
మా అమ్మ వాళ్ళ ఇంటికి.
చెట్లు అవన్నీ ఉండి చాలా బాగుంటుంది. పిల్లలు ముందు వెళ్ళిపోయారులేండి, నేను వెనక నడుచుకుంటూ అయితే వచ్చాను. మా నాన్నగారు ఇంకా రాలేదు, బయటికి వెళ్ళినట్టున్నారు ఎక్కడికో. ఇదిగోండి వస్తారు మా నాన్నగారు కూడా.
నేను చిన్నప్పటి నుంచి ఇదే ఇంట్లో పెరిగానండి, ఇక్కడే అన్నమాట.
పనుండి వెళ్ళారు నాన్నగారు.
అంటే కొద్దిగా చిన్న చిన్న మార్పులు ఏవో జరిగాయి. కొద్దిగా తాటాకిల్లు దగ్గర నుంచి డాబా అయితే కట్టుకున్నారు మా అమ్మ వాళ్ళు. ప్లేస్ మాత్రం ఇదే. పక్కన స్కూలు అంతా ఒకటే అన్నమాట.
వద్దమ్మా, అవన్నీ చెత్త చెదారం కింద మంచం మీద వేసుకున్నావు మళ్ళీ.
కొంతసేపు ఇలా కూర్చొని పలకరించేసిన తర్వాత
నిన్ను చక్కగా ఉండడు పడిపోద్ది.
బాధపడక బాధపడక బాధపడక.
ఆనందంతో పాపం చూడాలని అనిపించిందంట.
ఎంత అందగాడు అట్ట అయిపోయింది.
మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ అండి, సుజాత వాళ్ళ మదర్ అనమాట.
అంతే రోగాలు పాప.
తను
నోరెట్టాను
తగ్గిపోతుందిలే, అది తగ్గిపోతుంది, ఏం పర్లేదు.
ఒకటే పాపం బాధపడుతున్నారు ఆవిడ.
ఎప్పుడైనా చుట్టాల్లో కలిసినప్పుడు లక్ష్మి
పోన్లే అమ్మ ఇప్పటికైనా చూశాను అని చెప్పేసి.
మళ్ళీ సాయంత్రం వస్తాలే నేను, మళ్ళీ బొందపీలా.
హెల్త్ కొద్దిగా ప్రాబ్లం ఉందంట ఆంటీకి, అందువలన షుగరు, పక్షవాతం అలా అయితే వచ్చిందంట.
వంట చేయలేదు అమ్మగారు చేయలేదు. నాకు కూడా నీరు వచ్చేసి ఒళ్ళు అసలు నీరు వచ్చేసి ఈ మధ్య
తనేమో సుజాత వాళ్ళ అక్క సచివాణక్క పక్కన కూర్చున్నది.
పిల్లలందరం తీసుకో.
వాళ్ళ తమ్ముడు పిల్లలు, సుజాత వాళ్ళ తమ్ముడు రాంబాబు వాళ్ళ పిల్లలు అనమాట, ఇద్దరు ఆడపిల్లలు.
నువ్వు కోసావా? ఎందుకు కోసావు? మీ ఇద్దరు కోసారా?
ఇంకో సచివాణి వాళ్ళ అమ్మాయి అనమాట
మీ ఇల్లు ఎక్కడా?
ఈ సందులో రఘు తెలుసా పాప?
తను, మనస్విని పక్కన నుంచున్న అమ్మాయి.
రఘు వాళ్ళ అమ్మాయా?
మనవరాలు
మనవరా? రఘుకు మనవరాలా?
హేమ అంటారు వాళ్ళ పిల్ల.
ఓహో, ఇల్లు మొన్న ఇక్కడికే ఇటు వచ్చినట్టుగా కల వచ్చింది నాకు. ఈ సందు ఇది అలవాటేమో.
లేదుగా, ఎటు వెళ్ళింది పాప, ఎక్కడికో వెళ్ళిపోతే మున్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టుంది.
ఏ
మున్ని వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, కూర్చుంటాయి ముచ్చట. పాప అన్నీ కూడా గుర్తు మీకు, అన్నీ గుర్తు అనమాట.
బాగా గుర్తు నాకు.
అవన్నీ కూడా అదొక ఆలోచన.
ఇక్కడ గట్లాగా ఉండేది, ఇవన్నీ పాలగొట్టేసారేంటి?
చుట్టూ తీసేసి ఖర్చు చేపించాంగా, అది లేవు.
అక్కడ అట్లాగా ఉండేది. అదిగో అక్కడ రెండు గేట్లు ఉన్నాయిగా.
చిన్నప్పుడు ఇటువైపు బాగా ఆడుకునే వాళ్ళమండి.
సచివాణాల అమ్మాయా?
అమ్మాయి.
ఇదిగోండి ఇప్పుడు మా అమ్మాయి ఎంత ఉందో ఆ వయసు అప్పుడు అనమాట.
మా అమ్మాయి.
సుజాత వాళ్ళ నాన్నగారు వస్తున్నారు, గుర్తుపడతారేమో చూద్దాం. గుర్తుపట్టలేదు, వాలంటీర్ అనుకున్నారంట.
ఎవరో
ఏంటండి నన్ను ఇప్పుడు చెప్తున్నారు?
ఊరికే నాకు.
అమ్మా మన కోసమే కోసేది.
అమ్మ నేను నువ్వు తీసుకెళ్ళు, నేను ఇప్పుడు అటు వెళ్తాగా. నేను గుర్తున్నాను అసలా?
ఏంది గుర్తింపు లేదండి? కరిపోయిన డబ్బులు పడినాయి అంటే డబ్బులు ఇచ్చింది.
ఆ చిన్న చుట్టింట్లో వాళ్ళ మా అమ్మ ఉండేదండి, సుజాత వాళ్ళ మా అమ్మ.
ఇంకా
ఇంకో ఫ్రెండ్ వాళ్ళ అమ్మ నాన్నగారు, మున్ని వాళ్ళ అమ్మ నాన్నగారు అనమాట. ఇప్పుడు తను లేదు, మ్యారేజ్ అయిపోయి తను వేరే ఊర్లో అయితే ఉంటుంది.
ఏం మాట్లాడలేదా అంకులు?
ఆడపిల్లలు అంతే కదండి.
చాలా పెద్దాళ్ళు అయిపోయారు అప్పుడు.
తర్వాత సిరేల ఆంటీని, ఇంకో ఆంటీని కూడా పలకరించాను అనమాట.
అవును, మా జై పిన్ని, ప్రశ్న పిన్ని వీళ్ళందరూ
బాగా వీళ్ళందరూ ఒకసారి ఉండాలి కదా, అందుకే బాగా ఇదనమాట.
అలవాటు.
వీళ్ళు ఇంకో ఫ్రెండ్ గీతారాణి అని వాళ్ళ మదర్ అండి, వాళ్ళ తమ్ముడు పిల్లాడు,
వాళ్ళ తమ్ముడు గారు వాళ్ళ అబ్బాయి, భాస్కర్ వాళ్ళ అబ్బాయి,
వాళ్ళ మరదలు తను.
వాళ్ళ మరదలు.
గీతారాణి వాళ్ళ బామ్మగారు, అమ్మమ్మ అమ్మమ్మ. వీళ్ళకిద్దరు వీళ్ళకిద్దరు ఇంకా చాలు. అంతే.
మా అమ్మ ఇప్పిస్తే.
అయ్యో, పిచ్చిదేంటి ఇంకా నయ్యో. లీలా, లీలా బాబా.
మీరా?
మరి ఇంకెవరు అనుకున్నావు?
అది.
ఎంతకాలం అయిపోయిందో అసలు చూసి.
మొన్న కూడా అన్నానండి, మొన్న కూడా.
నిజంగా పాలకిట్ వచ్చేదాన్ని అసలు.
వాళ్ళ బావమరిది రాము గారు, వాళ్ళ భార్య అన్నపూర్ణ.
అవునా?
చిన్నప్పుడు ఆమె చిన్నప్పుడు ఎప్పుడు ఆమె అసలు ఎప్పుడు పంతులు గారు ఇంటికాడ ఉండేదాన్ని. ఎక్కువ అన్నం తింటే మాంసం చేపలు కూడా తినేదాన్ని కాదు వీళ్ళని చూసి. తినేదాన్ని.
మా తాతగారు వాళ్ళ ఇంట్లో.
ఇక్కడే ఎక్కువ ఉండేదాన్ని. చదువుకోవటం, ఆ మధ్యలో ఉంటాం. పంతులమ్మ గారు ఏం చేసినా పెట్టేది. మరి అది ఒకటే, పంతులమ్మ గారు అంతమందిలో నేను నిన్న కూడా మా పిల్లలు గోరింతా నూరుకుంటాను, నాకు పెట్టకుండా ఎప్పుడూ లేరు మీ అమ్మమ్మ గారు. చిట్టి గోరింతా పెడతారా అనేది. అని అంటే ఆ గోరింతా పెట్టించుకొని చేసేదాన్ని.
అచ్చా.
వాళ్ళు వేసినా సరే రెండు వాళ్ళైనా నాకు తీసి దాచి పెట్టోడు పంతులమ్మ గారు. నాకు మొన్న అదే గుర్తుకొచ్చాను.
మా అమ్మమ్మ.
రాము గారు వాళ్ళు అంటే నన్ను చూడటానికి వచ్చారు. పెళ్ళి అందరూ అయిపోయాక ఇక పంతులమ్మ గారు కూడా వెళ్ళిపోయాక మీ ఇళ్ళకి వచ్చారు. వచ్చి నన్ను మా గౌరవాన్ని చూడాలని ఆడికెళ్ళి మళ్ళీ ఆడికి వచ్చి నేను ఎవరినా అనుమానం వీళ్ళు కూడా ఉన్నారు అప్పుడు.
అదే అదే అలవాటు కదా, అలవాటు.
చూసేవాళ్ళు అనమాట. అట్ట ఉండేవాళ్ళం.
అవును.
దాపినోరని నేను బట్టి బాగా కలిసిపోయేదాన్ని. తోడు పడుకోవటం, చిన్న చిన్న పిల్లలమే.
చిన్నపిల్లలు.
చిన్న పిల్లలు, పెద్ద మనిషి అయ్యాక అసలు బయటికి రాలే మేము. ఆ చిన్న పిల్లలప్పుడు తిరిగేవాళ్ళం.
తిరిగేవాళ్ళు.
ఇక అట్ట నేనే ఎక్కువ ఉండేదాన్ని.
బాగా. ఏ వద్దు, టీ వద్దు, ఏమొద్దు, ఇంకా వద్దు వద్దు వద్దు.
మీరేనయ్యా.
ఇంకా అక్కడి నుంచి వచ్చేసానండి.
నువ్వు పెట్టింది.
వాళ్ళ అబ్బాయి అన్నమాట. మా అమ్మ ఇక్కడ గురుగులు తెచ్చుకొని ఆడుకుంటోంది. సాయంత్రం పూట మా అమ్మ ఇలా బొబ్బరి వళ్ళు అయితే వేసిందండి, స్నాక్స్ లాగా తినంటారు పిల్లలు అని చెప్పేసి. చాలా బాగున్నాయి టేస్ట్. అల్లం పచ్చిమిరపకాయ వేసేసి ఇలా అయితే వేసింది. తర్వాత ఇదిగోండి మా చిన్నప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ చదువుకున్న స్కూల్ అన్నమాట. మా తాతగారు వాళ్ళు కూడా ఈ పక్కనే ఉండేవాళ్ళు, వాళ్ళ ఇల్లు ఇక్కడే ఉండేది. చాలా బాగుండేది. ఇక్కడ ఒక పెద్ద యాప చెట్టు కూడా ఉండేదండి, అది కొట్టేశారు. ఇప్పుడు అంతా మారిపోయింది ఈ స్కూల్ అంతా, మబ్బు కూడా పడుతుంది.
అందరు కనబడుతున్నారు.
తర్వాత సాయంత్రం నుంచి 10th class friend Sarath అని వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వెళ్ళొస్తాను అనమాట. వాళ్ళ అమ్మగారు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇదిగోండి పప్పు అయితే రుబ్బేస్తున్నాము, ఎందుకనంటే పొద్దు పొద్దున్నే వడియాలు పెట్టేద్దామని చెప్పేసి, మినప వడియాలు, ఎందుకంటే ఎండ మస్తుగా ఉంది అందుకని చిన్న చిన్న వడియాలు మా అమ్మ బాగా బోలుగా వచ్చేలా పెడుతుంది, బాగా పెడుతుంది వడియాలు. ఇంకా అందుకని ఇక్కడ పెట్టుకొని వెళ్దామని చెప్పేసి స్టార్ట్ చేసాము.
ఎండ రాకముందే పెట్టేద్దాం గబగబా అని చెప్పేసి. కరెక్ట్గా ఈ వడియాలు మొత్తం పెట్టేసరికి 1 అవర్ అయితే అయింది. కవర్ నిండా వచ్చాయిలేండి సగం వరకు. ఇంకా ఈ ఏడు నేను గుమ్మడికాయ వడియాలు ఏం పెట్టలేదు. లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు మీకు తెలుసు కదా, వ్లాగ్ షేర్ చేశాను. అవన్నీ తడిసిపోయి పాడైపోయాయి. ఇంకా ఇంట్రెస్ట్ అనేది ఏడు లేదు.
నంగారు ఇంకో చెట్టు మీద పడితే ఇది చెట్టు ఎరగదా?
అరటి గెల కొట్టేశారని చెప్పేసి మా నాన్నగారు ఆ దూట ఆ చెట్టునైతే కొట్టేస్తున్నారు. గెల నరికేయంగానే చెట్టు అయితే అలా ఉంచకూడదంట కదా, మోడు చెట్టు.
జాగ్రత్త, మీ చెయ్యి చెయ్యి అసలే నొప్పిగా.
తర్వాత ఇంకొక రోజు రుక్మిణి అని మా ఇంటి పక్కన ఉండేవాళ్ళు మా చిన్నప్పుడు, వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం.
తీసేసావా? అంతమంది ఇక్కడ ఉండేది.
చూడండి పాపం నడుము వంగిపోయింది రుక్మిణమ్మకి.
పాపాయ్ మీ నాన్న మీ ఆయన గారు నవ్వుతారు.
రాణక్క వీళ్ళ కోడలు, శ్రీనన్నయ్య వాళ్ళ అబ్బాయి
ఏం నవ్వరు, ఎందుకు నవ్వుతారు? నవ్వరు. నువ్వు తెలుసుగా, నువ్వు మాకు పెళ్ళైన కొత్తలో మీరు అక్కడే ఉండేవాళ్ళు.
అన్నమాట. పలకరిద్దామని చెప్పి అయితే వచ్చాను. ఎంతో సంతోషించింది తను పాపం.
తర్వాత వచ్చేసినట్టు ఉన్నావు ఇక్కడికి, తర్వాత వస్తారు.
ఇక్కడ ఉంటుందమ్మా. ఓ ఓ ఊపిరి వచ్చేది. ఈ పిల్ల అమ్మో, ఈ పిల్ల
సుజాత వాళ్ళమ్మ ఏడుపే ఏడుపు ఏడుస్తూనే ఉంది. నిన్న వెళ్ళా నేను.
పాపం పని చేసేవాళ్ళు.
ఎక్కడున్నారు ప్రభక్కాళ్ళు?
నువ్వు చెట్లున్నాయి, నువ్వు చెట్లున్నాయి.
నువ్వు ఇట్లా ఉన్నారా?
అదే అడుగుద్ది వచ్చినప్పుడల్లా పంతులు గారు పాప అంటే, ఓ జయ పాప అక్కడ ఉంది ఎరగం. నీ పిల్ల ఎరగదు, ఫోటో తీసుకుంటాను.
తను రాణక్కండి వాళ్ళ కోడలు.
ఏం పర్లా.
అమ్మో పంతులమ్మ గారే, ఎంతమంది పిల్ల అంతలో నింతైనా పెట్టుకుని ఉండేది కాదుగా పాప.
ఆహా, రాణక్క అనమాట. చిన్నప్పుడు రాణక్క వెనకాలే తిరిగేదాన్నండి నేను.
ఇంకా ఇంటికి అలా వచ్చానండి అంతే. గాలిదుమ్ము పెద్ద వాన అయితే స్టార్ట్ అయిపోయిందనమాట.
అబ్బా, తుఫాన్లో ఉన్నారా?
విపరీతంగా పడింది. అసలు ఆ చెట్టు కొమ్మలు ఇరిగి పడిపోయి చాలా పెద్ద గాలిదుమ్ము వాన కూడా పడింది. పక్కన బళ్ళో అయితే నీళ్లు నిండిపోయాయి చాలా వరకు. ఇదిగోండి పిల్లల ఆటలు కదా, ఇక్కడికైతే వచ్చేసారు వాన తగ్గంగానే.
ఏలే
గంట 2 గంటలు అయితే పడింది వాన.
గేట్ ఎక్కువ
మా ఇంటి మీద డాబా పైన నీళ్ళు ఇలా నిండిపోయాయి.
జారి పడతారు.
ఇంకా సరే
ఏయ్
అమ్మ బీచ్ లో నీళ్ళ ఉన్నాయి,
పోన్లే.
ఫ్రెష్ గానే ఉన్నాయి.
మట్టి మట్టి లాకుంది.
ఏ చాలు బట్టలు తడిచి
ఇలాగా గాలిదుమ్ము వాన కదండి, ఇంకా కరెంట్ అయితే లేదనమాట. ఎక్కడో స్తంభాలు, కరెంటు స్తంభాలు పడిపోయి కరెంట్ రాలేదు. ఇంకా మా నాన్నగారు ఇలాగా లాంతర్ అయితే వెలిగించారు,
ఈ ల్యాంటర్న్ తీసుకెళ్దాం. మీరు లైట్ ఆపేయండి.
ఇంకా వద్దు, పెట్టినా ఇంకా ఇంకెందుకు, ఎందుకంటే
తెల్లార్లు ఉంటుంది కదా అని.
ఇక్కడ తగ్గించుకుని ఇక్కడ పెట్టుకుంటే
నాన్నగారు అందరం బయట కూర్చున్నాం, ల్యాంటర్ ఆపేయండి. మన అన్నం తిన్నప్పుడు ఆడు ఉంటుండు కూర్చుండు.
ఆర్పేయడం ఏంటి, అలా చిన్నగా ఉంటుంది, కావాలన్నప్పుడు పెద్దదిగా బర్నర్ చేసుకోవడమే.
పెద్ద చేసుకోవాలి.
అంటే అవ్వడా అంట.
మాడి మాడికి వెలిగించుకోవడం కష్టం ఇది లాంతరం.
ఇంకో 10th class friend అనమాట దుర్గాప్రసాద్ అని, ఇలా పచ్చరటి పళ్ళు అయితే పిల్లలు తింటారని ఇచ్చాడు. మామిడి పళ్ళు, శరత్ ఏమో ఇలాగా పాప్కార్న్స్ పంపించాడనమాట. ఈ మామిడి పళ్ళు
నువ్వు పొద్దున మామిడికాయ ఇచ్చావు, మామిడికాయలు వచ్చావు.
వచ్చింది వచ్చి పిల్లకాయ
పొద్దు పొద్దున్నే చూడండి. ఈరోజు అయితే బయలుదేరుతున్నాం మళ్ళీ రిటర్న్ అశ్వరావుపేట వెళ్ళిపోయేందుకు.
ఎరగొట్టి పిల్ల తెల్ల ఎక్క దోసుకొచ్చినాయి.
పిల్లగాడు స్నానం చేస్తున్నాడు డ్రమ్ములో.
ఇది తెలియంది పిల్లలు ఎక్క దోసుకొచ్చి
రాత్రి వాన పడింది కదా, గాలి దుమ్ము అది, ఎంత చల్లగా ఉన్నాయో అసలు, చల్లటి యుగం అనమాట, అలా ఉంది నీళ్ళు.
అయ్యన్నాడు అక్కడ
ఇంకా బయలుదేరుతున్నాం మేము. భోంచేసేసి ఇంకా ఇక్కడి నుంచి వలసపల్లి అడ్డ రోడ్డుకి అయితే ఆటోకి వెళ్ళాలి. అక్కడి నుంచి బస్సు ఉంటుందండి.
దీనా?
ఇదిగోండి ఎక్కేసాం ఇంకా చెక్కపల్లి నుంచి అయితే. ఏది దొరికితే అదే, మళ్ళీ బస్సు అందదని భయం అనమాట. కరెక్ట్గా 2:10కి అయితే మధ్యాహ్నం బస్సు అయితే వచ్చింది. అశ్వరావుపేట ఏలూరు బస్సు ఎక్కేసాం. ఇంకా అశ్వరావుపేట వెళ్ళిపోయేందుకు అవే సీట్లు ఉన్నాయన్నమాట మళ్ళీ. ఇంకా సరే సీట్లలో కూర్చొని, ఎండ మాత్రం చాలా బాగుందండి. మా అమ్మాయి పడుకుని చూడండి సీట్లో. ఖాళీ అయిపోయింది బస్సు మొత్తం చింతలపూడి దగ్గర నుంచి కూడా. ఇంకా బస్ స్టాండ్కి అయితే ఈయన వచ్చారు, ఇంకా బండి వేసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఈ విధంగా అయితే సమ్మర్ ట్రిప్ చిన్నగా అయితే జరిగిందండి. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరిని కూడా కలవలేదు, కుదరలేదు, టైం సెట్ అవ్వలేదు. ఒకసారి కృష్ణయ్యకి నమస్కారం చేసేసుకొని ఓకేనండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసింది. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.